ఫోర్టిఫైడ్ ఆహారం వాస్తవానికి ఇప్పుడు మన రేషన్ బియ్యం ఫోర్టిఫైడ్ అంటారు. వాస్తవానికి ఆ రేషన్ బియ్యం, ఆ రేషన్ ఉత్పత్తులకు సంబంధించి. కాకపోతే ఇప్పుడు ఆ ఫోర్టిఫైడ్ పోషకాలు తీసుకుంటేనే ఆరోగ్యానికి మేలు అంటున్నారు నిపుణులు. ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న పెద్ద సమస్యల్లో పోషకాహార లోపం ఒకటి. ఈ పోషకాహారం లోపాన్ని జయించాలంటే పోషకాలు ఉన్న ఆహారాన్ని మనం తీసుకోవాలి. అది ఫోర్టిఫైడ్ ఉత్పత్తుల్లో మాత్రమే సాధ్యమవుతుంది. అందుకని ఈ ఫోర్టిఫైడ్ ఉత్పత్తులకు ఆదరణ పెరుగుతుందట. ప్రతి 10 మందిలో 3 చిన్నారులు విటమిన్లు అలాగే సూక్ష్మ పోషకాల లోపంతో బాధపడుతున్నారు. దీన్ని ఫోర్టిఫైడ్ ఆహారం ద్వారా సులభంగా పరిష్కరించవచ్చు అని వైద్య నిపుణులు చెప్తున్నారు. కానీ చాలామందికి దీనిపై సరైన అవగాహన లేకపోవడంతో ప్రత్యేకంగా మందులు వాడుతున్నారు. అసలు ఏంటి ఫోర్టిఫికేషన్ అంటే, ఆహార పదార్థాలన్నీ సమపోషకాలతో నిండి ఉండవు. ఏదైనా పదార్థంలో సూక్ష్మ పోషకాలు లేకపోయినా ప్రాసెస్ చేసే సమయంలో జత చేయడాన్ని ఫోర్టిఫికేషన్ అంటారు. ఫోర్టిఫికేషన్ ద్వారా A, B12, D, E విటమిన్లతో పాటు జింకు, అయోడిన్, ఐరన్ వంటి ఖనిజాలతో సమృద్ధిపరుస్తారు. దీంతో వాటి పోషక విలువలు పెరుగుతాయి. ఉప్పు, వంట నూనె, పాలు, గోధుమ పిండి, బియ్యం వంటివి ప్రస్తుతం ఫోర్టిఫికేషన్ చేసిన ఉత్పత్తుల్లో దొరుకుతున్నాయి. వీటిని వినియోగిస్తే పోషక సామర్థ్యం పెరుగుతుంది. మన శరీరంలో తలెత్తే వివిధ లోపాలను వీటిని తీసుకోవడం ద్వారా అధిగమించవచ్చు. ఇది ప్రధానంగా అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఫోర్టిఫైడ్ బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారట. అయితే ఇక్కడ కీలకమైన అంశం, చిన్నారుల్లో శరీరం ఎదుగుదలలో సూక్ష్మ పోషకాలు చాలా కీలకమైనవి. కానీ వీటిని తేలిగ్గా తీసుకొని పట్టించుకోకపోవడమే పెద్ద సమస్యగా మారుతుంది అనేది. అయితే ఇక్కడ ఫోర్టిఫైడ్ ఆహారాన్ని ఎలా గుర్తించాలంటే వీళ్ళు చెప్తున్నది, ఫోర్టిఫైడ్ ఆహారం ప్యాకింగ్పై ప్రత్యేక లోగో ఉంటుంది. మిగతా వాటికి ఫోర్టిఫైడ్కి ఇదే తేడా. ఈ ప్యాకెట్లపై ప్లస్ సింబల్ ముద్రించి దాని పక్కన F అని వేసి ఉంటుందట. తయారీదారులు తప్పనిసరిగా ఈ నిబంధన పాటించాలి కూడా. ఇటీవల కాలంలో వీటికి ఆదరణ పెరుగుతుంది. దీనిపై అవగాహన ఉన్న వాళ్ళంతా ఈ లోగోను చూసాకే వంట నూనె, పాలు, గోధుమ పిండి వంటి ఆహార ఉత్పత్తులను కొనుగోలు చేస్తున్నారు అనేది. మొత్తానికి ఈ ఫోర్టిఫైడ్ అనేది వాడడం ద్వారా, అందులో ఆ ఉత్పత్తులు వాడడం ద్వారా ప్రపంచంలో ఈ పోషకాహార లోపం అనే సమస్యని ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇప్పుడు ఈ ఫోర్టిఫైడ్ ఉత్పత్తులు బాగా ఉపయోగపడుతున్నాయి. పోషకాహార లోపం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫోర్టిఫైడ్ ఉత్పత్తులనే వాడాలి అనేది కూడా వైద్య నిపుణులు సూచిస్తున్న సూచన.